అందరికీ నమస్కారం అండి. మా ఊర్లో కార్తీక మాసంలో లక్ష దీపోత్సవ వేడుక చాలా ఘనంగా అయితే జరిగిందండి. ఈ లక్ష దీపోత్సవ వేడు వేడుకలో నేను జ్యోతిర్లింగ దర్శనం అయితే జరిగింది. అదేవిధంగా మేము వెళ్ళిన రోజు అక్కడ చాగంటి గారి ప్రవచనాలు అయితే చెప్తున్నారండి. చాలా బాగున్నాయి. చాలామంది జనాలు అయితే వచ్చారండి. అదేవిధంగా పాండురంగ స్వామిని కూడా ప్రతిష్ఠించారు. ఇలా పార్వతీ పరమేశ్వరుని కూడా ప్రతిష్ఠించారండి. ఇలా శివలింగాల నడుములో లక్ష దీపాలు పెట్టి లక్ష దీప లక్ష ఒత్తులతో లక్ష దీపాన్ని అయితే వెలిగించారండి. వెలిగించిన తర్వాత స్వామివారికి అభిషేకం అయితే చేశారు. శివో అభిషేక ప్రియ అంటారు కదా, శివుడు అభిషేక ప్రియుడు. భక్తితో మనం శివ సమర్పించే కాసిని నీళ్ళైనా సరే ఆయన్ని సంతోషపరిచినట్లయితే మనకు అష్టైశ్వర్యాలు అయితే కలిగిస్తారనేది మన నమ్మకం. ఈ విధంగా శివునికి ఒక్కొక్క దానితో అభిషేకం చేసినప్పుడు మనకు ఒక్కొక్క రకమైన ఫలితాన్ని అయితే కలిగిస్తాడండి ఆ భోలాశంకరుడు. మనం పా పాలతో అభిషేకం చేసిన, నీళ్ళతో అభిషేకం చేసిన ఆయన భోలాశంకరుడు అండి. మనం కోరిన కోరికలు వెంటనే మనకి నెరవేరుస్తాడు. ఈ విధంగా స్వామివారు అభిషేకం చేసి చేయడం వల్ల మన పాపాలు దోషాలు తొలగించడమే కాకుండా మన ఆయురారోగ్యాల్ని, మానసిక ప్రశాంతతని, కోరికల్ని కూడా నెరవేరుస్తాడు. అదేవిధంగా మోక్షాన్ని కూడా ఇస్తాడండి పరమేశ్వరుడు. మనం ఈ పరమేశ్వరుడికి రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చేసినప్పుడు వాటి ఫలితాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. జలంతో, జలం అంటే సాధారణ నీరుతో చేసినట్లయితే మనకి సంతోషించి కోరికలు నెరవేరుస్తాడండి భోలాశంకరుడు. పాలతో చేసినట్లయితే మనకి ఆయు ఆయువునైతే పెంచుతాడు, ఆయువృద్ధినైతే ఇస్తాడు. పెరుగుతో చేసినట్లయితే సంతాన ప్రాప్తి చేకూరుతున్న చేకూరుతుందండి. అందుకే సంతానం లేని వాళ్ళు స్వామివారికి ఎప్పుడు పెరుగుతో అభిషేకం చేసినట్లయితే సంతాన ప్రాప్తి అయితే కలుగుతుందండి. తేనెతో చేసినట్లయితే అద్భుతమైన గాత్రం సొంతమవుతుంది. గాయకులుగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడు స్వామివారికి తేనెతో అయితే అభిషేకం చేయాలండి. నెయ్యితో చేసినట్లయితే మనకి మోక్షం అయితే సిద్ధిస్తుందండి. చక్కెర కానీ బెల్లం నీరుతో చేసినట్లయితే మన జీవితంలో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తారు. పంచామృతం అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర కలిపిన పంచామృతంతో శివునికి అభిషేకం చేసినట్లయితే అష్టైశ్వర్యాలు అయితే చేకూరుతా చేకూరుతాయండి. అష్టైశ్వర్యాలు అంటే ఎనిమిది రకాల ఐశ్వర్యాలు అయితే మనకి చేకూరుతాయి. కొబ్బరి నీరుతో చేసినట్లయితే, కొబ్బరి నీటితో అభిషేకం చేస్తే సంపదలు, ఉన్నత పదవులు, హోదా, గౌరవం లభిస్తాయండి. అదే నువ్వుల నూనెతో చేసినట్లయితే అపమృత్యు దోషాలు తొలగిపోయి సంపూర్ణ ఆయుష్ అయితే లభిస్తుందండి. చెరకు రసంతో చేసినట్లయితే మనకి ఆరోగ్యాన్ని ఆరోగ్యం అయితే మంచిగా ఉంటుందండి. నిమ్మ రసంతో చేసినట్లయితే మన శత్రు భయం అయితే ఉండదు, శత్రు నాశనం జరుగుతుందండి. పన్నీరుతో చేసినట్లయితే సంతోషకరమైన జీవనం ప్రాప్తిస్తుంది. చందనంతో చేసినట్లయితే కీర్తి ప్రతిష్టలు అయితే పెరుగుతాయండి. బియ్య పిండితో చేసినట్లయితే అప్పుల బాధలు తొలగిపోతాయి. ఎవరికైనా అప్పుల బాధలు ఉన్నట్లయితే వారు ఖచ్చితంగా స్వామివారికి బియ్య పిండితో అయితే అభిషేకం అయితే చేసి చూడండి అండి. స్వామివారు ఖచ్చితంగా నెరవేరుస్తారు.
అదేవిధంగా ద్రాక్ష రసంతో చేసినట్లయితే ప్రతి పనిలో విజయం అయితే లభిస్తుందండి. ఖర్జూర రసంతో చేసినట్లయితే శత్రుహాని కలగకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక్కొక్క ద్రవ్యంతో మనం అభిషేకం చేసినప్పుడు ఒక్కొక్క రకమైన ఫలితాన్ని అయితే ఇస్తాడండి ఆ పరమశివుడు. ఈ విధంగా ఈ విధంగా అభిషేకం చేసేటప్పుడు రుద్రసూత్రం కానీ, పురుష సూక్తం కానీ, చమకం కానీ, వేద మంత్రాలు పఠిస్తూ ఈ అభిషేకాన్ని చేసినట్లయితే మనకి మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఈ విధంగా స్వామివారికి అభిషేకాన్ని అయితే చేశారండి. అభిషేకం చేసిన తర్వాత ఈ విధంగా భస్మాభిషేకం చేశారండి. ఈ భస్మాభిషేకం చేస్తున్నంతసేపు చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి. ఈ భస్మాభిషేకం ఈ కార్తీక మాసంలో చేసినట్లయితే కోటి రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుందటండి. ఆ విధంగా అయిన తర్వాత స్వామివారికి చందనం, కుంకుమ సమర్పించి హారతులు అయితే పట్టారండి. హారతులు కూడా రకరకాల హారతులు ఇచ్చారు. ఏకహారతి, పంచహారతి, అదేవిధంగా స్వామివారికి కంప్లీట్గా కుంభహారతిని అయితే ఇచ్చారండి. ఈ కుంభహారతి చూసినట్లయితే చాలా మంచిదటండి. కార్తీక మాసంలో కుంభహారతి అయిన తర్వాత స్వామివారికి నక్షత్ర హారతిని అయితే పట్టారండి. ఈ నక్షత్ర హారతిని చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదండి. స్వామివారు అంత బాగా అనిపించింది ఈ హారతి చూస్తున్నంతసేపు. అది శివనామస్మరణ మధ్య ఈ హారతి చూస్తున్నప్పుడు చాలా ఆనందంగా అనిపించిందండి. తర్వాత స్వామివారికి పుష్పాలు సమర్పించి ఈ విధంగా అయితే నాగహారతిని అయితే సమర్పించారండి స్వామివారికి. నాగహారతి చాలా ముఖ్యమైన హారతి. ఈ విధంగా మా లక్ష దీపోత్సవ వేడుక జరిగింది.